హైదరాబాద్ పాత బస్తీలో మొహరం సందర్భంగా అమరవీరుల త్యాగాలకు ప్రతీకగా మొహరం నెలలో కొన్ని రోజులు సంతాప దినాలుగా ముస్లిం సోదరులు పాటిస్తారు. మొహరం పండుగ కాదని అమరవీరుల త్యాగాలను స్మరించడం ఇస్లాం కోసం అనేక మంది ముస్లింలు ప్రాణాల్ని త్యాగం చేశారు. ఇస్లాం రాజ్యాధిపతి యాజిద్ సిద్ధాంతాన్ని ధిక్కరించి ఇస్లాంలో తన సిద్ధాంతాన్ని జోడించడంతో మొహమ్మద్ ప్రవక్త మనవడు హజరత్ ఇమాం హుస్సేన్ దాన్ని ఎదిరించారు. దీంతో కుటుంబ సభ్యులు డెబ్బై రెండు మంది అంతా యుద్ధ మైదానంలో నిలబడాల్సి వచ్చింది. అప్పటి ఇస్లాం రాజ్యాధిపతి యాజిద్ సిద్ధాంతాన్ని ధిక్కరించి ఇస్లాంలో తన సిద్ధాంతాన్ని జోడించడంతో మొహమ్మద్ ప్రవక్త మనవడు హజరత్ ఇమాం హుస్సేన్ దాన్ని ఎదిరించారు. వీటన్నిటినీ స్మరించుకుంటూ హైదరాబాద్ పాత బస్తీలో దబీర్పురా నుంచి బిబికా అలంసియాల నందు ప్రార్థనా మందిరాల్లో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహిస్తున్నారు. ఈ సందర్భంగా తెలంగాణ మాజీ B C commission chairman Vakulabharanam Krishnamohan Rao గారు, ఆకాశం టీవీ చైర్మన్ షాకీర్ షేక్ గారు, బీఆర్ఎస్ పార్టీ సీనియర్ యువజన నాయకులు ఫైసల్ ఖాన్ పాత బస్తీలోనే నిర్వహించబడుతున్న ప్రత్యేక ప్రార్థనా మందిరాల్లో పాల్గొన్నారు. ప్రార్థనా మందిరాల వద్దకు వచ్చిన వారికి దాదాపుగా మూడు వందల మందికి పైగా ఆహారాన్ని వీరి చేతుల మీదుగా అందించారు. ఈ సందర్భంగా తెలంగాణ మాజీ B C commission chairman doctor Vakulabharanam Krishnamohan Rao గారు మాట్లాడుతూ,
ముంబైలో దీపావళి, కర్ణాటకలో దసరా, హైదరాబాద్ పాత నగరంలో బోనాలు, అవన్నీ పండుగలైతే మొహరం అనేటువంటిది త్యాగానికి చిహ్నంగా ఈ పది రోజులు ఆషాఢ మాసంలో చాలా ఘనంగా ఇస్లాం మతం ఆచరించేటటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా గొప్పగా నిర్వహిస్తారు. కర్బాలా మైదానంలో డెబ్బై రెండు మంది యుద్ధ వీరులు మరణించినటువంటి సందర్భంగా వారికి త్యాగ నిరతిగా వారిని జ్ఞాపకం చేసుకుంటూ ఈ ఆషాఢ మాసంలో పాత బస్తీలో ఉన్నటువంటి బీబీకే అలావా, ఆ విధంగానే మౌలా హుస్సేన్ మౌలా హుస్సేన్ ఈ యొక్క ప్రార్థనా మందిరాల్లో వారిని కొలుస్తూ త్యాగానికి చిహ్నంగా ప్రార్థనలు చేయడం అనేటువంటిది ఇస్లాం మతంలో ఒక ప్రతీతిగా వస్తున్నది. ఈ మొహరం రోజుల్లో పదవ రోజున మతం చేస్తూ, అంటే వారి త్యాగానికి నిరతిగా ఏ రోజు ఏ రక్తం చిందించైతే డెబ్బై రెండు మంది అమరులైనారో వారికి రక్తం చిందిస్తూ మీ వెంబడి మేము ఉన్నామనేటువంటి ఒక గొప్ప సాంస్కృతిక మతపరమైనటువంటి ప్రతీతిని కలిగినటువంటిదే మొహరం పర్వదినాలని చెప్పి, ఇది పర్వదినం కాదు, త్యాగ దినాలు. ఇది పండుగ కాదు, బోనాలు పండుగ, ఇతర అన్ని జరు జరుపుకునేటువంటి పండుగ. కానీ ఇది త్యాగానికి చిహ్నంగా యొక్క వ్యవస్థ కోసం, ఈ ధర్మం కోసం ప్రాణాలర్పించినటువంటి డెబ్బై రెండు మంది ఆ యొక్క వీరుల యొక్క స్మరణను చేస్తూ ఇక్కడ ఈ యొక్క దట్టి కట్టడము, ప్రార్థనలు చేయడం అనేటువంటిది ఇస్లాం మతంలో చాలా కాలంగా వస్తుంది. డబిల్పురలో ఉన్నటువంటి బీబీకా అలావా అంటే మహమ్మద్ ప్రవక్త గారి కూతురు. మహమ్మద్ ఆ యొక్క బీబీకా అలావా గారి ఆ అమ్మగారి యొక్క కుమారుడే ఇక్కడ ఉన్నటువంటి మౌలా హుస్సేని. ఆ విధంగానే మౌలాలిలో ఉన్నటువంటి హజరత్ అలీ అనేటువంటి ఆయన అమ్మగారి యొక్క భర్త. వీళ్ళంతా కూడా త్యాగం చేసినటువంటి త్యాగ పురుషులు. మతం అనేటువంటిది అందరికి కూడా ఉండాలని చెప్పి, మత స్వేచ్ఛ అందరికీ కలిగి ఉండాలని చెప్పి రుజువర్తనతో ఇతరులను పరమత సహనాన్ని కొనసాగిస్తూనే వారి యొక్క ఏదైతే ధర్మాన్ని నమ్ముకున్నారో ఆ ధర్మాన్ని రక్షించాలనేటువంటి ఒక సంకల్పంతో ఈ మహనీయులంతా కూడా త్యాగం చేయడం ద్వారా ఇవాళ ఇస్లాం మతం కావచ్చు, ఇస్లాం విశ్వాసం కావచ్చు, ఇంత గొప్పగా పరిడవిల్లుతున్నది. అయితే ఈ మొహరం పది రోజుల సందర్భంగా ప్రతిసారి పరమత సహనానికి ప్రతీకగా, త్యాగానికి ప్రతీకగా ఇస్లాం విశ్వాసం ఆశ ఆచరిస్తున్నటువంటి వాళ్లకు మద్దతుగా నేను ప్రతిసారి రావడం, ఇక్కడ కమర్ రజ్వీ సాబ్ అక్కడ ఉన్నటువంటి ఈ పత్తర్గట్టి దేవాలయం కావచ్చు, అక్కడ ఉన్నటువంటి బీబీకే అలా అలావా డబిల్పుర మందిరం కావచ్చు, ప్రతిరోజు ప్రతి సందర్భంలో మొహరం సందర్భంలో వారు అశ్వం ఏనుగు మీద ఎక్కి అందరినీ కూడా దీవిస్తూ ఈ మతానికి సంకేతంగా, మతం అంటే ఇలా కొట్టుకుంటూ రక్తాన్ని చిందించేటటువంటి త్యాగానికి చిహ్నంగా కమర్ రజ్వీ సాబ్ చాలా కాలంగా ఈ యొక్క విశ్వాసంలో పనిచేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా పాత బస్తీలో ఉన్నటువంటి ఇప్పుడు చెప్పినటువంటి మందిరాలన్నీ కూడా నేను దర్శించుకొని అందరూ సుఖశాంతులతో ఉండాలని చెప్పి, త్యాగం అనేటువంటిది అందరికీ సంబంధించినటువంటిది, త్యాగం అనేటువంటిది ప్రజలలో విశ్వాసాన్ని కలిగించేటటువంటిది. ఒకరు త్యాగం చేసినప్పుడు నీ త్యాగం వృధాగా పోరాదు, నీ త్యాగానికి మేమందరం కూడా నిలక నిబద్ధతగా నిలబడి ఉన్నాం అనేటువంటి ఒక విశ్వాసాన్ని కలిగించేటటువంటి మొహరం దినాలు అనేటువంటివి చాలా గొప్పవి. పదవ రోజున కూడా మనం అందరం కూడా చాలా సంవత్సరాలుగా చూస్తాం. ఆ రోజు కమర్ రజ్వీ సాబ్ బీబీకే అలావాకు సంబంధించినటువంటి దాన్ని తీసుకొని ప్రొటెక్షన్ గా దాని నుంచి వస్తూ అందరినీ దీవించేటటువంటి కార్యక్రమాన్ని చూస్తాం. కాబట్టి హైదరాబాద్ అంటేనే గంగా జమున సంగమం. హిందూ, ముస్లిం ఇవెవరైనా కావచ్చు, అన్ని మతాలకు అతీతంగా ఈ యొక్క పవిత్రమైనటువంటి హైదరాబాద్ నగరంలో పరమత సహనాన్ని కలిగి ఉంటూ అందరి అన్ని మతాలను గౌరవిస్తూ అందరు అన్నదమ్ముల మాదిరిగా కలిసి ఉండేటటువంటి ఒక గొప్ప కల్చర్ని ఇచ్చినటువంటి ఈ హైదరాబాద్ నగరంలో పాత బస్తీ చాలా ప్రత్యేకమైనటువంటిది. ఒకవైపు ఈ పది రోజులు మొహరం దినాలు జరుగుతూ ఉంటే, ఇదే ఆషాఢ మాసంలో అమ్మతల్లులందరినీ కూడా మొక్కుతూ ఇక్కడ సింహవాహిని అమ్మవారిని కావచ్చు, భాగ్యలక్ష్మి అమ్మవారిని కావచ్చు, ఉజ్జయిని మహంకాళి అమ్మవారు కావచ్చు, గోల్కొండలో ఉన్నటువంటి చంద్రవతి అమ్మవారిని కావచ్చు, అందరి అమ్మవార్లను కొలుస్తూ అక్కడ కూడా సర్వే జన సుఖినోభవంతు, అంటువ్యాధులు రాకుండా, వాటర్ మారుతుంది కాబట్టి వాటర్ వల్ల కంటామినేషన్ రాకుండా అందరు సుఖంగా ఉండాలనేటువంటి అన్ని అటువైపు హైందవ మతమైనా ఇటువైపు ఇస్లాం మతమైనా అందరూ క్షేమంగా ఉండాలని, అందరూ చక్కగా ఉండాలని కోరుకునేటటువంటి గొప్ప సంప్రదాయం ఇచ్చినటువంటి హైదరాబాద్ నగరంలో జీవిస్తున్నటువంటి వాళ్ళంగా ఈరోజు అక్కడ ఉన్నటువంటి బీబీకి అలావా ఆ విధంగానే ఇక్కడ ఉన్నటువంటి మౌలా హుస్సేని మందిరాలను దర్శించుకొని ప్రార్థించడం జరిగింది. అందరినీ కూడా సుఖంగా చూడమని చెప్పి వేడుకోవడం జరిగింది.